Good evening. ఈరోజు నేను ఒక కొత్త ఓఎస్, లైక్ ఆండ్రాయిడ్ ఓఎస్, అది లైక్ అన్ని ఆండ్రాయిడ్స్ ఓఎస్ని యూజ్ చేసుకోవడానికి చూపిస్తున్నాను. It's an Phoenix O S. ఇది free light weight operating system, Android emulator that allows user to run Android apps and games on their Windows desktop. So ఇది డిజైన్డ్ ఏంటంటే provide to desktop like experience on large screen అన్నట్టు. And with features, advance features ఉంది, టాస్క్ బార్ ఉంది, స్టార్ట్ మెన్యూ ఉంది, సపోర్ట్ మౌస్ అండ్ కీబోర్డ్కి చాలా సపోర్ట్ అవుతుంది. సో ఆండ్రాయిడ్ ఇష్టపడే వాళ్ళు, ఆండ్రాయిడ్ యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇది యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి ఫోనిక్స్ పిహెచ్ఓఈఎన్ఐఎక్స్ అని టైప్ చేసి ఓఎస్ అని టైప్ చేసి ఎంటర్ ఇచ్చాను. అండ్ ఇక్కడ చూడొచ్చు, phoenix O S download twenty four latest ఉంది. ఇది Windows eleven and ten సెవెన్కే support ఉంటుంది. సో ఎంటర్ ఇచ్చినాక ఇక్కడ ఫ్రీ డౌన్లోడ్ అని ఉంది. సో డౌన్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఐఎస్ఓ ఇమేజ్ నాది డౌన్లోడ్ అయిపోయింది, లైక్ డౌన్లోడ్ అయిపోయింది ఇమేజ్ ఫైల్. అండ్ ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, స్టార్ట్లో disk manager disk manager D I S K M A N A G E R అని టైప్ చేస్తున్నాను. And create and format hard disk partitions ఉంది ఇక్కడ. సో ఇక్కడ create and format hard disk partition అని ఉంది. అండ్ ఇది ఓపెన్ చేయాలి. కొంచెం టైం పడుతుంది ఇది ఓపెన్ అవ్వడానికి అండ్ ప్రాసెస్కి. సో ఇక్కడ చూడండి, డిస్క్ మేనేజ్మెంట్ ఓపెన్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను ప్రాపర్టీస్ ఓపెన్ చేశాను. And clearing shrink space, volume for available shrink space, please wait. And ఇక్కడ టోటల్ సైజ్ ఉంది. అండ్ ఇక్కడ enter the amount of space ఉంది, ష్రింక్ ఇన్ ఎంబీ. సో ఇక్కడ size of available shrink in space in M B. So ఇక్కడ నేను five one two zero zero అని ఇచ్చాను, ష్రింక్ చేస్తున్నాను.
Healthy boot page, flash partition, okay, new simple space. And ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ ఫినిష్ బ్యాక్ ఇచ్చేసి ఎన్టీఎఫ్ఎస్ ఉంది, new technology file system. System అంటే లైక్ వాల్యూమ్ లేబుల్, వాల్యూమ్ లేబుల్లో P H O E N I X Phoenix O S. Next finish. System reserved and disk partition. Phoenix O S వచ్చింది ఇక్కడ. సింపుల్ బేసిక్ ఎన్టీఎఫ్ఎస్ అని వచ్చింది. Fifty G B capacity, forty nine free space and hundred percent free. చూడండి ఇక్కడ ఫోనిక్స్ ఈ పార్టీషన్ పెట్టుకున్నా నేను. అండ్ ఇక్కడ చూద్దాము, ఫోనిక్స్ ఈ పార్టీషన్లో వచ్చేసింది నాకు, ఎంటీ ఉంది స్పేస్. అండ్ ఇప్పుడు నేను phoenix os నేను ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. Please select install type. So install select చేస్తున్నాను. అండ్ సిఈ కదా మనది, ఈ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అని ఇచ్చాను. అండ్ ఇక్కడ thirty two G B sixteen eight four ఉన్నాయి. So I select thirty two and install. Process start అయిపోయింది. సో ఇక్కడ చూడొచ్చు phoenix os folder create అయిపోయింది. అండ్ ఇక్కడ చూడొచ్చు స్పేస్ ఎంత కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఈ ఫోల్డర్ చూడండి, phoenix os. అండ్ సెట్టింగ్స్లో వెళ్ళి స్టార్ట్ phoenix os అని ఉంది కదా, ఇక్కడ షార్ట్కట్లో వచ్చింది. సో అది ఓపెన్ చేయండి.
చూడండి, నేను రీస్టార్ట్ అయ్యింది. రీస్టార్ట్ అయినాక, సిస్టమ్ రీస్టార్ట్ తర్వాత ఓపెన్ అయినాక నేను ఫీచర్స్ చూపిస్తాను. Startup, press the blue thing at Windows. System installing, please wait. Phoenix O S అని వచ్చింది ఇక్కడ చూడొచ్చు. System installing, please wait. కొంచెం టైం పడుతుంది. phoenix os అని వచ్చింది. Welcome. And language select చేసుకోవాలి. ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేసుకున్నాను అండ్ నెక్స్ట్ ఇచ్చేస్తున్నాను. And user license agreement accept చేయాలి. And wireless wide network connect. ఇక్కడ స్క్రీన్ చూడొచ్చు, లైక్ చెస్ బోర్డ్ పైన ఉంటాయి కదా అలా ఉంది. అండ్ నోటిఫికేషన్ సెంటర్ చూడొచ్చు, యాప్స్ చూడొచ్చు, అండ్ సెట్టింగ్స్ చూడొచ్చు, and recycle bin, my computer, game helper ఉంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. గేమింగ్స్ అండ్ ఆల్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్లో కానీ, ప్లే స్టోర్ కానీ, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్ వెళ్ళి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. చాలా బాగుంటుంది. ఆండ్రాయిడ్ యూజ్ చేసేవాళ్ళు, లైక్ సిస్టంలో ఆండ్రాయిడ్ యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా best of the best option. So Bliss O S కూడా నేను ఆల్రెడీ చూపించాను అండ్ ఇది కూడా one of the best option అన్నట్టు. సో ఒకసారి ఇది డౌన్లోడ్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోండి. అండ్ సెట్టింగ్స్ అండ్ ఆల్ చూడొచ్చు. ఏరోప్లేన్ మోడ్ ఉంది, Bluetooth, each and everything, Android each and every option ఉంది మనకి ఇక్కడ. సో ఇది ఆండ్రాయిడ్ యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇది డౌన్లోడ్ చేసుకొని సెట్టింగ్స్ అండ్ ఆల్ చూసుకోండి అండ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్.